హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్ ఓవర్ వ్యూని అయితే మీకు చూపిస్తున్నానండి. మన వ్యూవర్ కామెంట్ పెట్టారండి, మీ గార్డెన్ మొత్తాన్ని ఒకసారి చూపించండి అని చెప్పి నాకు కామెంట్ అయితే పెట్టారనమాట. సో ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి, ఓవరాల్గా గార్డెన్ ఎలా ఉంది అని చెప్పి. ఇంతకు ముందు కూడా నాకు గార్డెన్లో చాలా వరకు పువ్వులు పూసినాయండి. వాటిని కూడా మీతో షేర్ చేస్తూ ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ పువ్వులను అన్నీ చూస్తుంటే ఇవన్నీ మన గార్డెన్లో పువ్వులేనా అనిపించేటట్టుగా చాలా అంటే చాలా అందంగా కూడా ఉన్నాయండి. ఇవి ఇంతకు ముందు మనకి పూసిన పువ్వులను అన్నిటినీ కూడా నేను ఒక వీడియో క్లిప్స్ కానీ లేకపోతే ఫొటోస్ కానీ తీసి పెట్టుకుంటానన్నమాట. ఎందుకు పెట్టుకుంటానంటే ఇవి ఒక మెమొరబుల్ అండి మనకి. చాలా అంటే ఈసారి పూసినట్టు నెక్స్ట్ టైం పూయకపోవచ్చు, లేకపోతే ఇంకా బాగా కూడా పూయవచ్చు పువ్వులు. సో అందుకే వీటన్నిటిని నేను స్టోర్ చేసేసి అయితే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తాయండి ఇవన్నీ కూడాను. చిన్న చిన్న పాట్ల్లో వేసుకున్నప్పటికీ కూడా చాలా బాగా అయితే పూస్తాయండి మన గార్డెన్లో. ఈసారి మాత్రం నాకు చామంతి పూలు అయితే అసలు ఎన్ని పూసినాయి అంటే చాలా వరకు పూసినాయండి. ఆల్ వెరైటీస్ అనమాట. నా దగ్గర ఉండే వెరైటీ అన్ని పువ్వులు కూడా చామంతి పూలు ఈసారి చాలా బాగా పూసినాయండి. సో నాకు ఈ వీడియో, ఈ చామంతి పూల మొక్క వీడియో పెట్టినప్పుడే నాకు ఒకరు కామెంట్ పెట్టారనమాట, బయట నుంచి బొకే షాప్ నుంచి తెచ్చిన పువ్వుల్ని గుచ్చేసి నాకు ఇలా వీడియో పెట్టి చూపిస్తున్నారా మీరు అని చెప్పి కామెంట్ పెట్టారనమాట. సో నాకు అలాంటి అవసరం లేదండి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పానండి మీకు, నేను ఆల్రెడీ మన గార్డెన్లో ఏమైతే ఉంటాయో వాటినే మీకు చూపిస్తానండి. నేను బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి మీకు చూపించను. ఒకవేళ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ పెట్టినా కూడా అది చెప్పేస్తాను కూడా నేను. ఇది ఆల్రెడీ బయట వీడియో, నర్సరీ వీడియో, ఫ్రెండ్ వాళ్ళ ఇంటిది ఏదైనా సరే ముందుగానే మీకు చెప్పేస్తాను అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి నవంబర్ డిసెంబర్లో పూసిన పువ్వులు అనమాట. వాటన్నిటిని కూడా నేను వీడియోస్ కూడా మీతో షేర్ చేశాను. కానీ అయినప్పటికీ కూడా చిన్న చిన్న క్లిప్స్ అనేవి, పిక్స్ అనేవి తీసి పెట్టుకొని వీడియోస్ వీడియోస్ని మీకు ఇందులో జాయిన్ చేశానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉందో అని కూడా డీటెయిల్గా మీకు చూపిస్తానండి. గార్డెన్ ఏం మొక్కలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అని చెప్పి కూడా చూపిస్తాను. అలాగే గులాబీ మొక్క గురించి కూడా చాలా జనం అడిగారు కదండి. గులాబీ మొక్కలను ఆల్రెడీ నేను నాటుకుంటున్నాను, నాటి పెట్టాను అనమాట. అవి కనుక వస్తే నేను ఇక్కడ ఉండే వాళ్ళకి షేర్ చేద్దామని అనుకుంటున్నాను, తప్పకుండా షేర్ చేస్తాను కూడా. సో ఇదైతే నాకు గులాబీ పూలు పూసినప్పుడు తీసిన ఒక చిన్న వీడియో అనమాట. మొగ్గలు కూడా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పూలు పూస్తుందండి ఈ గులాబీ మొక్క. అసలు పువ్వులు ఎన్ని పూలు పూస్తుందంటే ఇది మనకి లెక్కలేనన్ని పువ్వులు వస్తాయి ఇందులో. మరి ఈ మొక్కే ఇంత అనుకుంటున్నాను. నాకు వేరే హైబ్రిడ్ గులాబీస్ అవి కూడా ఉన్నాయి, కానీ ఈ మొక్కతో పోలిస్తే ఆ వాటిలో ఉండే మొక్క పువ్వులు చాలా తక్కువ అనమాట. నాకు ఈ మొక్కలో మాత్రమే ఇన్ని పూలు వస్తాయి. ఎప్పుడూ అంతే అండి, ఇది ఇయర్ అంతా కూడా పూస్తూనే ఉంటుంది.
చాలా పువ్వులు వస్తాయి అన్నమాట. సో అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అండి, కానీ పువ్వుల సైజ్ కూడా చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. లాస్ట్ టైం మొక్క కట్ చేసినప్పుడే కొంచెం తగ్గినాయి అనమాట, సైజ్ అనేది తగ్గింది. మరి మొక్కకి న్యూట్రిషన్ ఏదో తగ్గినట్టుంది, సో సైజ్ అనేది తగ్గినాయి అనమాట. కానీ ఇది ఇంతకు ముందు వచ్చినప్పుడు మళ్ళీ ఇప్పుడు కట్ చేశాను కదండి, ఇప్పుడు కూడా అంతే చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను మీకు పువ్వులు వచ్చినప్పుడు. సైజ్ అనేది అసలు ఏమాత్రం తగ్గకుండా చాలా అంటే చాలా చెట్టు నిండా పువ్వులు వస్తాయి అన్నమాట. సో ఇవి కూడా అంతే, నేను మీకు షేర్ చేద్దామని అనుకున్నాను కాబట్టి ఈ వీడియోస్ని అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఈ వీడియోని కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ గులాబీ పూలు అయితే నాటు గులాబీలు అనమాట, పింక్ కలరు. వీటి కలర్ చేంజ్ అవ్వాలి అంటే కూడా కొన్ని టిప్స్ ఉన్నాయండి, వాటిని నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. చాలా జనం కూడా అడుగుతున్నారు, మీ చెట్లో గులాబీ మొక్కలు పూలు మాత్రం పెద్దగా వస్తున్నాయి, మాకైతే ఈ సైజులో రావట్లేదని కూడా కామెంట్ పెట్టారనమాట నాకు. సో ఏ పువ్వులైనా అంతే అండి, మనం మొక్కకి అందించే న్యూట్రిషన్ని బట్టి పువ్వులు వస్తాయి అన్నమాట. మొక్క కూడా అంతే హెల్తీగా ఉంటుంది అనమాట. కొన్నిసార్లు అయితే పాత మొక్క, చాలా పాత మొక్క అయితే మనం రీపాటింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది కా ఉంటుందండి. మొక్కని రీపాటింగ్ చేసుకొని సాయిల్ మిక్సింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ పూల మొక్కలకైనా వెజిటబుల్స్ మొక్కలకైనా సాయిల్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గార్డెన్ మెయింటైన్ చేసుకోవడం అంటే చాలా ఈజీ అయితే కాదండి నాకు తెలిసి, కానీ మనం ఇష్టపడి చేసుకుంటే చాలా ఈజీ అని అనిపిస్తుంది. కానీ నేనైతే మెయింటైన్ చేస్తున్నాను, కానీ ఎక్కువగా అయితే మెయింటైన్ చేయట్లేదండి. నాకు ఎంతవరకు సాధ్యమో అంతవరకునైతే నేను మెయింటైన్ చేస్తున్నాను. ఇది ఎల్లో కలర్ ముద్ద మందార పూల మొక్క అండి. ప్రస్తుతానికి పువ్వులు లేవన్నమాట. సో వాటిని కూడా, ఆ మొక్కల్ని కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇదైతే ప్రస్తుతానికి మన గార్డెన్లో ఇవాళ ఇవాళ నేను తీసిన వీడియో అన్నమాట. ఇది ఇప్పుడు చూపించిన పువ్వులన్నీ ప్రీవియస్ వీడియోస్ అనమాట. ఇప్పుడు నేను చూపించబోయేది మొత్తం ప్రజెంట్ ఇప్పుడు మీకు ఎట్లా ఉందో అలాగే చూపిస్తున్నానండి. డైరెక్ట్గా నేను వీడియో తీసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనీ ప్లాంట్ లాస్ట్ టైం పురుగులు పడిందని చెప్పాను కదా, అది మొత్తం ఎండకు పెడితే పురుగులన్నీ పోయినాయి. కానీ ఆకులన్నీ ఎల్లో కలర్గా మారటం వల్ల మొత్తం కట్ చేసేసాను అనమాట. మనీ ప్లాంట్ని మొత్తం కట్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చాలా పెద్ద పెద్ద ఆకులు, చాలా పచ్చగా ఆకులన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవేమో బిళ్ళగన్నేరు మొక్కలండి. బిళ్ళగన్నేరు మొక్కలు ఏంటంటే ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఇవి ఈ పూలు అయితే మనకి సంవత్సరం అంతా కూడా ఉంటాయి. ఇంతకుముందు మా గార్డెన్లో తెల్ల మొక్క లేకుండా ఉంది, కానీ తర్వాత తెల్ల మొక్క తీసుకొచ్చి వేసానండి. ఇప్పుడు రెండు ఉన్నాయన్నమాట, పింక్ అండ్ వైట్ రెండు ఉన్నాయి. నాకు ఓవరాల్ గార్డెన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది చామంతి పూల మొక్క అనమాట. ఇది ఈ చామంతి పూలు అయితే కొంచెం పెద్ద సైజు అనమాట. మనకు మార్కెట్లో దొరుకుతాయి కదండి, మార్కెట్లో అమ్ముతారు కదా, అలా అన్నమాట. నేను ఈ వీడియో తీసేసరికి మార్నింగ్ లెవెన్ అయ్యిందండి. కానీ పొద్దున్నే నీళ్ళు పోసాను, మొక్కల ఆకులు పైన పోయలేదు, ఊరికే మట్టికి మాత్రం కొన్నిట్లకి పోసాను అనమాట. నేను నైట్ కూడా పోస్తాను, ఒక్కొక్కసారి నైట్ ఉదయమే పోస్తాను. కానీ నిన్న నైట్ పోసి పోసింది కొంచెం వెట్టుగా ఉండటం వల్ల పొద్దున్న వెట్టుగా ఉండే మొక్కలకి పొద్దున్న పోయలేదు. ఏవైతే డ్రైగా ఉంటాయో వాటికైతే పోసుంటాను, నీళ్ళు పోస్తూ ఉంటాను అనమాట. ఏవైతే కొంచెం వెట్టుగా ఉంటాయో వాటికి మరుసటి రోజు సాయంత్రమే పోస్తానన్నమాట. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మొక్కలకి ఉదయం సాయంత్రం తప్పకుండా నీళ్లు పోయాలి. ఇంకొకటి ఏంటంటే ఆకుల పైన వాటర్ అనేది స్ప్రే చేస్తే చాలా బాగా వస్తాయండి మొక్కలు. నేను ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఇక్కడైతే బోగన్విల్ల మొక్క ఉందండి. ఈ బోగన్విల్ల మొక్క తీసుకొచ్చి ఆల్మోస్ట్ సంవత్సరం పైన అయిపోతుంది అనుకుంటున్నాను. నేను అసలు ఎక్కువగా కట్ చేయనండి ఈ మొక్కని. ఎప్పుడు పూలు ఉంటాయండి, పువ్వులు లేకుండా అస్సలు ఉండదన్నమాట ఈ మొక్క. ఎప్పుడు పువ్వులు ఉంటాయి. అందుకే ఈ మొక్కని కట్ చేయబుద్ధి కాదనమాట నాకు. సో అందుకే వదిలేసాను అనమాట. ఇకపోతే ఇటు వైట్ రోజ్ ఉందండి. వైట్ రోజ్ మొక్క ఇది. ఇది కూడా అంతే, ఇది కూడా చాలా పువ్వులు అయితే పూస్తూనే ఉంటుంది అనమాట రెగ్యులర్గా. ఇందులో కూడా ఎక్కువగా కట్ చేసిన వెంటనే ఒక పదిహేను ఇరవై రోజులకంతా చిగురు వచ్చేసి మొగ్గలు కూడా ఒక నెలలోపు పువ్వులు అయితే పూసేస్తుంది అనమాట. చాలా ఈజీగా గ్రో అనమాట. దీనికి చాలా మెయింటెనెన్స్ అయితే అవసరం లేదు ఈ గులాబీ మొక్కకి. నాకైతే చాలా నచ్చిందనమాట. ఈ పువ్వు భలే ఉంటుందండి. ఒకసారి వచ్చిందంటే పదిహేను ఇరవై రోజుల దాకా ఒక పువ్వు అనేది ఆ చెట్టును అలా ఉంటుందన్నమాట. ఒక ఐదు ఆరు రోజుల దాకా కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఐదు ఆరు రోజుల తర్వాత లైట్గా కలర్ డల్ అయ్యి మినిమం ఫిఫ్టీన్ డేస్ ఉండి రాలుతుంది అన్నమాట. సో ఇదేమో మనకి విరజాజి మొక్క అండి. ఇది పందిరి వేయాలనుకుంటున్నాను దీనికి, కానీ మాకు ఇక్కడ పందిరి వేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి నేను దారం ఏదో ఒకటి కట్టేసి పైకి ఎక్కిస్తానమాట. అందుకే నేను ఇక్కడ మాకు పైకి ఎక్కడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి కదా, దాని కింద పెట్టుకున్నాను అనమాట. ఒక దారం కట్టేసి ఆ స్టెప్ కట్టాను అనుకోండి, దానిపైన ఎక్కేస్తుంది. అలా ఎక్కితే మనకి పూలు కోసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇదేమో మనకి మల్లె మొక్క. ఇప్పుడే రీపోర్టింగ్ అది చేశాను కదండి, ఆ వీడియో కూడా మీకు పెట్టాను కదా, ఆ మొక్క అనమాట. ఇక్కడైతే చామంతి పూల మొక్కలు కూడా పెట్టానండి. ఇది లాస్ట్ టైం చామంతి పూల మొక్క నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నాను కదా, ఆ వీడియో అనమాట. ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇదేమో చిక్కుడు మొక్కలు కూడా వచ్చినాయండి. ఇది ఇందులో పందిరి మల్లె మొక్క ఉంది, దాంట్లో వేరే ఏదో ఒక మొక్క కూడా ఉందండి. ఇది మా కజిన్ వాళ్ళు ఇల్లు షిఫ్ట్ చేశారని చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చిన మొక్క అనమాట. వాళ్ళు కొన్ని మొక్కలు ఇచ్చారు. అందులో మొక్కలు ఆకులు లేవండి, అందులో ఆకులు పువ్వులు ఏమీ లేవు. గుర్తుపట్టడానికి కొంచెం కష్టంగా ఉంది, ఏ మొక్కలు ఏమో అంత కూడా తెలియదు. ఈ మొక్క అయితే మాత్రం మా పాపకి స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే జరిగిందండి. టెన్త్ అయ్యింది కదా, గ్రాడ్యుయేషన్ డే జరిగితే ఆ రోజు పాపకి ఇచ్చారనమాట. సో అదే అనమాట. ఇవైతే మనకి మామూలుగా పువ్వులు అనమాట. ఇది తుమ్మి చెట్టు ఒకటి ఉంది ఇక్కడ. ఈ తుమ్మి చెట్టును అయితే మన గార్డెన్లో తప్పకుండా ఉంచుతానండి, ఎందుకంటే మనకి శివుడు పూజకి చాలా బాగా పనికొస్తుంది. శివుడికి చాలా ఇష్టం కదండి తుమ్మి పువ్వులు, అందుకనే ఈ మొక్కనైతే ఉంచుతానన్నమాట. సో ఇక్కడ పడి మొలిచిన కనకాంబరం మొక్క కూడా ఉందండి. కనకాంబరం మొక్కలు అక్కడక్కడ చాలా పడి మొలిచినవి కూడా ఉన్నాయండి కొన్ని. వాటిని షిఫ్ట్ చేసి వేరే దాంట్లో పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇకపోతే ఇది మనకి పైకి ఎక్కడానికి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అదనమాట, ఇనుపతో చేసిన స్టెప్స్ అనమాట. ఇది ఒక షో పీస్ అండి. ఈ మొక్క పేరు నాకు తెలియదు, ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కలర్ మాత్రం ఇలాగే ఉంది, purple maroon colour and green కలర్లో ఉందన్నమాట. ఇదేమో మనకి సన్నజాజి మొక్క అండి. ఇది ఇప్పుడే కట్ చేశాను కదా, దీని వీడియో కూడా పెట్టాను. సన్నజాజి మొక్క మటికి ఇవన్నీ పైకి ఎక్కించడానికి మనకు అవకాశం లేక నేను ఈ విధంగా అయితే కట్టాను అనమాట. ఇదేమో చామంతి పూలు అనమాట.
అసలు ఈ చామంతి పూలు పూసినాయి అంటే నాకు ఈ ఇయరు చాలా అంటే చాలా వరకు పూసినాయి అండి. నేనైతే ఈ చామంతి పూలు పొద్దున్న రోజు లేవగానే చామంతి పూలు, ఈసారి మాత్రం నాకు చామంతి పూలు సంవత్సరం అని అనిపించిందండి. లాస్ట్ ఇయర్ భలే పూసినాయి అన్నమాట ఇవి. నవంబర్ యాక్చువల్లీ సెప్టెంబర్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయినాయి, ఫిబ్రవరి దాకా కూడా ఇప్పటిదాకా కూడా పూస్తూనే ఉన్నాయి అన్నమాట. సో ఇది కూడా అంతే అండి, మా కజిన్ అన్నయ్య వాళ్ళు ఇచ్చెళ్ళారన్నాను కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పాట్ అనమాట. మందార పూలు మొక్క అయితే పెట్టారు ఇందులో. ఇది ఏ పువ్వు అని నాకు తెలీదు, కలర్ కూడా తెలియదు నాకు. అందులోనే ఉసిరి చెట్టు కూడా పెట్టారండి. నాకు ఉసిరికాయ చెట్టు అని తెలియదు అనమాట. అడిగితే అన్నయ్య అప్పుడు చెప్పారనమాట అది ఉసిరి చెట్టు అని చెప్పి. ఇంకపోతే ఇది మల్లె మొక్క అనమాట. దీన్ని కూడా రీపాటింగ్ చేయాలండి, ఇది కూడా చాలా పాతదైపోయింది. ఇదేమో కాకడం మల్లె పువ్వు మొక్క. ఇది చాలా వీడియోస్ ఆల్రెడీ నేను కాకడం మల్లె పువ్వు గురించి చాలా వీడియోస్ కూడా చేశానండి. ఆ వీడియో లింక్ని కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, పువ్వులు అనేవి చాలా వరకు వచ్చినాయండి. కాకడం మల్లె పూలు అయితే నాకు ఇది పూస్తూనే ఉంటుంది అనమాట సంవత్సరం అంతా కూడా. సీజన్ వచ్చినప్పుడు కొంచెం చలికాలంలో ఎక్కువగా పూస్తుంది, మిగతా టైంలో అన్నీ కూడా నార్మల్గా పూస్తుంది అనమాట. ఇదేమో బచ్చల కూర అండి. ఇది బయట నుంచి మనం తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఒక పాత పాట్ ఉంటే అందులో ఒక స్టెమ్ గుచ్చి పెట్టాను అనమాట. అది చాలా బాగా వచ్చింది. ఇదేమో మల్లె మొక్క. మల్లె మొక్కకి కిచెన్ వేస్ట్ అంతా వేసి రెడీ చేసి పెడుతున్నానండి. మనకి ఎరువు అనేది బాగా ఉంటేనే సాయిల్లో మట్టిలో ఎరువు అనేది ఎక్కువగా ఉండి న్యూట్రిషన్స్ ఏది కావాలో అవన్నీ అందిస్తేనే మల్లెపూలు సీజన్ అప్పుడు బాగా ఎక్కువగా వస్తాయి కదండి. అందుకే దాన్ని రెడీ చేస్తున్నాను అనమాట మొక్కని. ఇదేమో గులాబీ పూల మొక్క అనమాట, చిన్న గులాబీ పూల మొక్క ఇది. ఇది మొన్న దీన్ని కూడా వీడియో చేశాను కదండి నేను, లిక్విడ్ ఫర్టిలైజర్ అవి ఇస్తూ కూడా వీటిని వీడియో చేసి మీకు వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. అందుకే ఆకులన్నీ తీసి ఉందన్నమాట, మళ్ళీ కొత్త చిగురు అనేది వచ్చేస్తుంది. సో ఇదండి మా ఓవరాల్ గార్డెన్ వీడియో అయితే ఇట్లా ఉంటుందన్నమాట. నేను ఇంతకే పెట్టుకున్నాను, నాకు మెయింటైన్ ఎంత అవుతాయో అంత మాత్రమే పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడైతే చిన్నగా వాల్ ఉంటుంది మాకు, పైన పేర్పాటు వాల్ ఉంది, ఆ వాల్ పైన కూడా కొన్ని పెట్టుకున్నానండి. కానీ వాల్ పైన పెట్టుకున్నది ఇదొకటేమో షుగర్ ప్లాంట్ అంటారు కదండి, అదనమాట. వీటి కింద నేను ఇలా వాల్ పైన పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాల్ గలీజ్ అవ్వకుండా ఉండాలి, నీళ్ళు పోస్తే ఎక్కువగా గోడ పైన అంతా దిగిపోకుండా ఉండాలి, అంటే గోడ పాడవకుండా ఉండాలని నేను ఇలా కింద ప్లేట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక ఇవైతే హ్యాంగింగ్ ప్లాంట్స్ అండి. ఇవి కొంచెం పైన వేయలేదు నేను, కొంచెం ఎండ కావాలి, ఇప్పుడు గాలి ఎక్కువగా ఉంటుంది మాకు, అందుకే పైన ఎక్కువగా ఊగిపోతున్నాయి అని చెప్పి పైనకి వేయలేదనమాట, కిందే వేసి ఉంచాను. వీటికి పెస్ట్ ఎక్కువ వస్తుందండి. ఇవి వస్తుంటే పైన హ్యాంగ్ చేసేస్తుంటే పెస్ట్ ఏమొచ్చింది, మొక్కలు ఎలా ఉన్నాయని కనిపించట్లేదు. హైట్ కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల నేను పైనకైతే హ్యాంగ్ చేయలేదనమాట, కింద ఉంచేసాను ఇలా. ఇవి కొంచెం మొక్కలు పెరిగిన తర్వాత ఇది పెడదామని అనుకుంటున్నాను పైకి. స్పైడర్ ప్లాంట్ ప్లాంట్ కూడా చాలా అయితే మొక్కలు వచ్చేసినాయి అండి. ఇదేమో ఇంకొక పువ్వు అనమాట. ఇది చిన్న చిన్న పింక్ కలర్లో పువ్వు వస్తాయి. సో ఇవి కూడా చాలా బాగా కనిపిస్తాయండి హ్యాంగింగ్ హ్యాంగ్ చేస్తే హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే నాకు భలే ఇష్టం అన్నమాట. సో ఓవరాల్గా అయితే గార్డెన్ ఈ విధంగా ఉందండి. సో ఇంకేంటి అంటే వీటికి కింద మనం పాట్స్ ఏవైతే పెట్టుకుంటాం కదండి, మనకి కింద ఫ్లోర్ కూడా సేఫ్గా ఉండాలి, మట్టి కూడా కింద పడకుండా ఉండాలి, మనం మొక్కకి ఇచ్చిన న్యూట్రిషన్ కింద పోకుండా ఉండాలి అంటే కింద ఈ విధంగా మీరు ప్లేట్ అనేది పెట్టుకోండి. నేను కింద ఎలాంటి ప్లేట్ పెట్టుకున్నాను అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ నేనైతే మనకి ఫుడ్ వేస్ట్ ఏదైతే వస్తుంది కదండి, అంటే మనం ఫుడ్ తెచ్చుకుంటాం కదా బయట నుంచి, ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటాము, దాంట్లో వచ్చే బాక్సెస్ కానీ వాటి మూతలు కానీ అన్నీ తీసి పడేస్తూ ఉంటాము. కొంతమంది యూస్ చేస్తారు, కొంతమంది పడేస్తూ ఉంటారు. సో నేనైతే ఆ విధంగా పడేయకుండా వాటి మూతలను అన్నిటిని సేకరించి పెట్టుకొని ఇలా పాట్స్ కిందకి పనికొస్తాయి అని చెప్పి తీసి పెట్టుకొని ఇలా అయితే నేను యూస్ చేస్తాను అనమాట. టెర్రస్ అయితే మీకు ఎక్కడా కూడా మరకలు పడకుండా ఏమన్నా మట్టి అది ఏమన్నా పడినా కూడా ఈ ప్లేట్లోనే పడుతుందండి. నీళ్లు పోసుకునేటప్పుడు అంతే మొక్కలకి ఎక్కువగా ఓవర్ఫ్లోలో అయ్యేటట్టుగా నీళ్లు పోయకూడదు అనమాట. ఎంత నీళ్లు కావాలో మొక్కకి అంతే పోయాలండి. మట్టి తడిసేటట్టుగా చూసుకొని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదేమో కిచెన్ వేస్ట్ అండి. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఈ విధంగా అయితే ఒక ప్లేట్లో వేసేసి బయట పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో ఇదేమో మనకి వాటర్ అండి. నేను కిచెన్లో రోజు యూజ్ చేసే వాటర్ అనమాట. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, వెజిటేబుల్స్ కడిగిన నీళ్ళు, ఆకుకూరలు, అలా మనం ఇవన్నీ కడుగుతూ ఉంటాం కదండి కిచెన్లో. వాటిని అన్నిటిని కూడా నేను వాటర్ని ఈ విధంగా సేవ్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక బకెట్లో కిచెన్లో ఒక చిన్న గిన్నె పెట్టుకుంటాను, లేకపోతే ఒక ప్లాస్టిక్ డబ్బా ఏదో ఒకటి పెట్టుకొని అందులో నింపుకొని బయట పెట్టుకుంటాను. ఈ బకెట్ అయితే ఇక్కడే ఉంటుంది, ఇది గార్డెన్లోనే ఉంటుంది ఈ బకెట్. ఇందులోకి పోస్తూ ఉంటాను అనమాట. రోజు నీళ్లు ఏవైతే వస్తాయో అవన్నీ ఆ విధంగా పోసి నేను వాటర్ అయితే సేవ్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడేమో నేను అరటిపండు పీల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని, ఎగ్ షెల్స్ని అన్నిటిని కూడా ఈ విధంగా మనకు వస్తాయి కదండి, ప్లాస్టిక్ బాక్స్ వస్తాయి కదా, వాటిలో వేసుకొని బయట సేకరించి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇదేమో బేకింగ్ సోడా, ఇదేమో ఎగ్ షెల్స్ పౌడర్ అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఈ విధంగా వేసుకొని ఎండబెట్టుకొని పెట్టుకుంటాను అనమాట. మనం వెట్టుగా పెట్టుకుంటే వాటికి ఈగలు అవి ఇవి వస్తూ ఉంటాయండి, దోమలు కూడా. ఎండబెట్టుకొని నీట్గా పెట్టుకుంటే గార్డెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదేమో ఆనియన్ పీల్ అనమాట. అది కూడా లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసుకొని ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఇంటి ముందు అనమాట. మాకు ఇంటి ముందు ఇలా తులసి కోట పెట్టుకున్నాను అనమాట. కింద ఒక స్టూల్ పెట్టుకొని దానిపైన ఒక వైట్ కలర్ వుడ్ పీస్ వేసుకొని ఈ వుడ్ పీస్ వాటర్ పడినా కూడా ఏం అవ్వకుండా ఉంటుందని చెప్పి ఆ వుడ్ పీస్ తీసుకొచ్చి ఆ విధంగా తులసి కోటను అయితే రెడీ చేసుకున్నానండి. ఇదేమో ఇంటి పక్కన గుమ్మం దగ్గర పెట్టుకునే మరో మనీ ప్లాంట్ అనమాట. ఇది కూడా అంతే అండి. ఇది ఒక ఇండోర్ ప్లాంట్ అనమాట. ఇది షూ ర్యాక్స్ పెట్టుకున్నానండి. పక్కన ఒక షూ ర్యాక్ ఉంది, దానిపైన ఒక ప్లాంట్ పెట్టుకుని ఇలా ఒక షో పీస్ అయితే పెట్టుకుని ఉన్నాను అనమాట. ఇవేమో కొంచెం క్లిప్స్ అవి కూడా బయట పెట్టుకుంటాను నేను. రోజు మాకు బట్టలు ఎండేసుకోవడానికి వస్తాయి కదా, మళ్ళీ లోపల నుంచి తీసుకోవాలంటే కష్టమని బయట పెట్టుకొని ఉంచుకుంటాను అనమాట. సో ఓవరాల్గా అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఇవేమో మొన్న నేను కట్ చేసి పెట్టుకున్న గులాబీ మొక్కలండి. వీటిని కొంచెం నీడగా పెట్టుకోవాలని చెప్పి పొద్దున్నే ఎండ అయితే బాగా వస్తుంది అనమాట. ఒక ఎయిట్ థర్టీ నైన్ దాకానే ఇక్కడ ఎండ వస్తుందండి. మొక్కలకి పొద్దున్నే ఎండ అయితే చాలా అవసరం కాబట్టి పొద్దున్నే ఎండ తగిలేటట్టుగానే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. వీటిని ఒక టెన్ థర్టీ అట్లా అయిపోతే నీడ వచ్చేస్తుందండి. గోడ నీడ ఏదైతే ఉంటుందో ఆ నీడ కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇక్కడ సేఫ్గా ఉంటుందని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇదేమో నేను కట్ చేసిన గులాబీ మొక్క అండి. చిగురు చూస్తున్నారు కదా, ఆల్రెడీ చిగురు అనేది చాలా బాగా వచ్చేసిందండి. మంచి లేత చిగురు అనమాట. ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ఇక్కడ పువ్వులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో అనేది పెడతానండి. ఇది కరివేపాకు మొక్క అండి. ఇది కరివేపాకు మొత్తం ఏమో మరి చ మంచుకో ఈ చలికి సరిగ్గా రాలేదనమాట కరివేపాకు. నేను ఇందులో నుంచి తీయను కూడా తీయలేదండి చాలా వరకు, అందుకే అది అలా చెట్టును ఉండి ఉండి ఎండిపోయింది. సో దాన్ని రీపోటింగ్ చేయాలన్నమాట, అందుకే వదిలేసాను దాన్ని. ఇదేమో మందార పూల మొక్క అండి. ఇది ఒక ఆరెంజ్ కలర్ మందార పూలు వచ్చినాయి కదండి, సింగిల్ రేకవి. సో ఫైవ్ లేయర్స్ వస్తాయి, అంటే సింగిల్ లేయర్ అనమాట, ఫైవ్ పెటల్స్ వస్తాయి. సో వాటి ఆ మొక్క అనమాట ఇది. ఇది కూడా అంతే చాలా బాగా చిగురు వస్తుందండి. వీటికి కూడా పెస్ట్ అది వచ్చి మొక్క కొంచెం లైట్గా పాడైందండి. మందార పూల మొక్క మాత్రం ఈసారి పెస్ట్ అనేది బాగా ఎక్కువ అటాక్ అయిపోయి మందార పూలు పెద్దగా రాలేదు ఈసారి నాకు. నేను చాలా సొల్యూషన్స్ అయితే స్ప్రే చేసినప్పటికీ ఈ మొక్క ఒకటి చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఆకులన్నీ రాలే టైం కాబట్టి మొత్తం ఆకులన్నీ రాలి కొత్త చిగురు అనేది వస్తుందన్నమాట. ఇది ఎల్లో కలర్ ముద్ద మందార పూల మొక్క అనమాట ఇది. సో అదండి ఇది. ఈ మొక్క కూడా అయితే ఇలా ఉంది. ఇదేమో వైట్ కలర్ ముద్ద మందార పూల మొక్క. దాన్ని తీసేసి వేరే పాట్లోకి అయితే వేసేసానండి. రెండు ఒకే దాంట్లో ఉన్నాయి కదా, white and orange colour. So అందుకే దాన్ని తీసి వేరే దాంట్లోకి వేసాను. ఇదేమో తెల్ల మందార పూల మొక్క అనమాట. ఇది సింగిల్ లేయర్ అనమాట, తెల్ల మందార పూల మొక్క. ఇది కూడా అంతే అండి, మొత్తం కట్ చేసేసాను అనమాట. మొక్క పెస్ట్ ఎక్కువగా వచ్చేసింది, మొత్తం కట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు చిగురు అనేది వస్తుంది. ఇదేమో ఎర్ర కలర్ మందార పూల మొక్క. ఇది ఫైవ్ లేయర్స్, అంటే సింగిల్ లేయరు ఫైవ్ పెటల్స్ అనమాట. సో ఇవన్నీ కూడా కొన్ని బకెట్లు అయితే ఈ సైడ్ని కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా వెయిట్ తక్కువగా ఉండేటట్టుగా చూసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇదేమో మనకి చిన్న చామంతి పూల మొక్క అండి. చిన్న చిన్న చామంతిలు వచ్చాయి కదా అదనమాట. ఆ పూలన్నీ అయిపోయిన తర్వాత ఈ మొక్కకి ఒక దోమ లాంటిది పెస్ట్ వచ్చిందనమాట. అందుకే వాటి అన్నిటి నుంచి దూరంగా ఉంచుకున్నాను. ఇది గోరింటాకు మొక్క. దీంట్లో కూడా అంతే పెస్ట్ అనేది చాలా ఎక్కువగా వచ్చేసిందండి. పేను బంక్ అనమాట ఇది. చాలా పేను బంక్ ఎక్కువగా వచ్చేసింది కాబట్టి దీన్ని అన్నిటికన్నా కొంచెం దూరంగా పెట్టాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వీడియో వచ్చేసి ఈ పేను బంకని మనం ఎలా దీన్ని కంట్రోల్ చేసుకోవాలనే దాని గురించి అయితే మీకు డీటెయిల్గా అయితే షేర్ చేస్తానండి. ఇవేమో అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కొన్ని మొక్కలు అనమాట. వీటిని కూడా నేను వేరే దాంట్లోకి షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నానండి. చిన్న మొక్కలు, చిన్న చిన్న పాట్స్ అనమాట. ఒక పది బాటిల్ దాకా ఉంటాయి ఇవి. ఇందులో కనకాంబరం మొక్కలు, ఇంకా మిగతా పూల మొక్కలు కూడా ఉన్నాయండి. నాకైతే వీటి పేర్లు కూడా తెలియవు. స్పైడర్ ప్లాంట్ తెలుసు, కనకాంబరం మొక్కలు ఉన్నాయి, అలాగే మనకి వామాకు కూడా ఉందన్నమాట. ఇకపోతే అన్ని షో ప్లాంట్స్ అనమాట. సో ఓవరాల్గా గార్డెన్ వీడియో అయితే ఇదన్నమాట.
ఇవేమో సకులెన్స్ అనమాట. ఇంటి దగ్గర పెట్టుకుంటున్నా కదా, నేను నీడలో పెట్టుకున్నవి అనమాట. గుమ్మం దగ్గర ఇలా నేను తులసి కాటన్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నానని చెప్పాను కదండి. నాకు మన గార్డెన్లో బాగా నచ్చిన పార్ట్ అంటే ఇదనమాట. సో నేను పొద్దున్న లేవగానే మా పాప వేస్తుంది ఒక్కొక్కసారి ముగ్గు, నేను వేస్తూ ఉంటాను. సో పొద్దున్న లేవగానే చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇదేమో స్నేక్ ప్లాంట్ అండి. చూసారు కదండి, ఇదైతే మా గార్డెన్ ఓవరాల్ వ్యూ అనమాట. మా గార్డెన్ని పూర్తిగా మీకు చూపించేశాను, ఏ మొక్కలు ఉన్నాయి ఏంటని. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కొంచెం లెంతీగా ఉందండి. వీడియో ఎక్కడ ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్.